Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. వందల కొద్దీ అష్టావధానాలు, వాటితో పాటు సహస్రావధానం, పంచసహస్రావధానం. ఆయన మాట కూడా పాటలాగే ఉంటుంది. అన్నమయ్యకే జీవితాన్ని అంకితం చేసిన అద్భుతమైన అవధాన కవి, పండితుడు ఆయన. సహజంగా ఇలాంటి మాటలు విన్నప్పుడు ఆయనే బ్రాహ్మణోత్తముడో కావచ్చు అని అంతా అనుకుంటారు. ఎందుకంటే సమాజంలో అష్టావధానాలు చేసేది ఎక్కువగా వారే. భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో ముందు నుంచి వస్తున్న సంప్రదాయం కూడా ఇదే. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే వ్యక్తి మాత్రం కమ్మ కులంలో జన్మించిన ఓ ఆణిముత్యం, కమ్మవారిలో ఉద్భవించిన ఓ పండితోత్తముడు. అలానే ఆయన కంటే ముందు ఆ కుటుంబం నుంచి ఎవరైనా అష్టావధానాలు చేశారా అంటే అది లేదు. అక్షరాభ్యాసం కూడా కాకముందే పద్యాలు కంఠస్థం చేసి అందరితో ఔరా అనిపించుకున్న ఆ వ్యక్తి కవి పుంగవుడు మేడసాని మోహన్. ఈయన స్వస్థలం చిత్తూరు జిల్లా చంద్రగిరి మండలం నడింపల్లి గ్రామం. తల్లిదండ్రులు అయ్యన్న నాయుడు, లక్ష్మమ్మ. పంతొమ్మిది వందల యాభై ఐదు ఏప్రిల్ పంతొమ్మిదిన జన్మించారు మేడసాని మోహన్. వీరి కుటుంబం ఎప్పుడో పద్దెనిమిదవ శతాబ్దం సమయంలో కృష్ణా నుంచి చిత్తూరు ప్రాంతానికి వెళ్లి స్థిరపడింది అని చెబుతూ ఉంటారు. మేడసాని ముత్తాతలు మేడసాని రామానాయుడు, మేడసాని ముత్తమనాయుడు యోగ మార్గంలో నడిచారు అని, బహుశా వారి ఆశీస్సులతోనే తాను ఈ స్థాయికొచ్చానేమోనని మోహన్ అంటూ ఉంటారు. ఇక మేడసాని మోహన్ చిన్నతనంలో పక్కింట్లోనే ఓ మాస్టారుండేవారు. ఆయన పేరు శ్రీరాములు నాయుడు. ఆయన ప్రతిరోజు ప్రాతకాలంలోనే నిద్రలేచి రాముడి పద్యాలు చదివేవారట. అవన్నీ చిన్నతనంలోనే విన్న మోహన్ కంఠస్థం చేసేవారు. ఎంతలా అంటే ఒక వారం రోజుల్లోనే పెద్ద పద్యాన్ని నేర్చుకుని శ్రీరాములు నాయుడు మాస్టారుకు వినిపించారు మోహన్. అలా ఐదేళ్లు కూడా నిండకుండానే స్కూల్లో అడ్మిషన్ సంపాదించారు. ఈయన కవితా సమరాంగ చరిత్రలో ఇదే తొలి అడుగు. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. ఇంతింతై వటుడింతై అన్నట్టు పండితోత్తముడిగా మారిపోయారు. అవధానాలను అలవోకగా చెబుతూ లక్షలాది మంది ప్రశంసలనందుకున్నారు. స్కూల్లో చేరిన తర్వాత తెలుగు, సంస్కృతంపై మరింత పట్టు సాధించారు. అందుకు గురువుగారైన శ్రీరాములు నాయుడు కూడా సాయం చేశారు. ఆ తర్వాత శివానంద మౌని అనే అవధూత ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందారు. విద్యార్థి దశ నుంచి యోగా సాధన చేసి జ్ఞాపక శక్తిని మెరుగుపరుచుకున్నారు. పదిహేనేళ్ల వయసులోనే అవధానం చేసి పండితులచే ప్రశంసలందుకున్నారు. వాస్తవానికి అవధాన ప్రక్రియను ఎక్కువగా బ్రాహ్మణ సమాజం నుంచి వచ్చిన పండితులు మాత్రమే చేస్తారనే అపోహ ఒకటుంది. కానీ దీన్ని నమ్మరు మేడసాని మోహన్.
అది సర్వే సర్వత్ర యథార్థమని చెప్పలేమని, సాధన ముఖ్యంగాని సామాజిక వర్గం ముఖ్యం కాదనేది ఈయన వాదన. దేనికైనా భగవంతుని కరుణా కటాక్షం ముఖ్యమని నమ్ముతారు. త్రిపురనేని రామస్వామి చౌదరి గారు అవధానం చేయకపోవచ్చు గాని వారు కూడా గొప్ప కవి అని అంటూ ఉంటారు మోహన్. ఇక శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుండి తెలుగులో ఎంఏ చేశారు. మద్రాసు విశ్వవిద్యాలయం నుండి అన్నమాచార్య కీర్తనలపై పరిశోధన చేసి పీహెచ్డీ పట్టా పొందారీయన. అన్నమాచార్యుడి కీర్తనలంటే ప్రాణమిస్తారు. ఆ కారణంతోనే ఆయన టీటీడీకి దగ్గరయ్యారు. తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించే అన్నమాచార్య ప్రాజెక్ట్, ఆళ్వార్ దివ్య ప్రబంధం ప్రాజెక్ట్, శ్రీమద్ భగవద్గీత ప్రాజెక్టులకు డైరెక్టర్గా వ్యవహరించారు. అయితే అన్నమాచార్య ప్రాజెక్టుకు డైరెక్టర్ అవ్వడం కూడా ఒక అద్భుత ఘట్టంగా వివరిస్తారు. అప్పటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు చొరవతోనే ఆ పోస్టులో కూర్చోగలిగాను అని చెబుతారు. ఎన్టీఆర్తో పరిచయం, విజయవాడ కేంద్రంగా జరిగిన చిన్న సమావేశం తన జీవితాన్ని మరో మలుపు తిప్పాయని గొప్పగా గుర్తు చేసుకుంటారు మేడసాని మోహన్. విజయవాడలో తాను చేసిన శతావధానం చూసి దేవినేని సీతారామయ్య, గాలి ముద్దుకృష్ణమనాయుడు, చల్లా కొండయ్య మురిసిపోయారు. వెంటనే వారు తనను ఎన్టీఆర్ గారి దగ్గరకు తీసుకువెళ్లారు అని మేడసాని మోహన్ చెబుతూ ఉంటారు. ఆ రోజు పెద్దాయన తనను చూసి కీర్తికి తగిన మూర్తి కాదే అన్నారట. అంటే దక్కాల్సినంత పేరు దక్కలేదనే అర్థం వచ్చేలా మాట్లాడారన్నమాట. సుమారు నలభై ఐదు నిమిషాలు మాట్లాడి తనతో గద్యం పాడించుకున్నారు అన్నగారు. మీ కవితా స్ఫూర్తికి తాదాత్మ్యం చెందాను తమ్ముడు అని భుజం తట్టారట. మీ ప్రతిభకు తగిన గౌరవం ఇవ్వాలి అంటూ తెలుగు విశ్వవిద్యాలయం మీకు మంచి వేదిక అవుతుందేమో అన్నారు. కానీ మోహన్కేమో తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేయాలని ఉండేది. ఆ మాటే అంటే మీ వంటి ప్రతిభామూర్తులు ఒక ప్రాంతానికి పరిమితం కాకూడదని నచ్చజెప్పే ప్రయత్నం చేశారు ఎన్టీఆర్. సమాజానికి అంకితం కావాలి అన్నారు. అప్పుడు చల్లా కొండయ్య కలగజేసుకుని యూనివర్సిటీలో ఉద్యోగం ఇవ్వాలంటే కష్టం, అన్నమయ్య ప్రాజెక్ట్ డైరెక్టర్ పోస్టు ఖాళీగా ఉంది, ఆ పోస్టుకు కావలసిన అర్హతలన్నీ ఈయనకున్నాయంటే అన్నగారు సరే అన్నారు. అలా రీసెర్చ్ అసిస్టెంట్ నుంచి నేరుగా డైరెక్టర్ పోస్టులోకి వెళ్లిపోయారు మేడసాని మోహన్. ఈ ఘట్టం ఈయన జీవితంలో ఓ మైలురాయి. మేడసాని మోహన్ ఇప్పటికీ ఎన్నో స్కూళ్లు, కాలేజీల్లో ప్రసంగాలు చేస్తుంటారు, అవధానాలు కూడా నిర్వహిస్తారు. అయితే ఇదంతా ఏదో ఆశించి కాదు, విద్యార్థులకు తెలుగుపై గౌరవం పెరగాలనే ఒకే ఒక్క కారణంతో ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. ఏ చదువు చదివినా మాతృభాష పట్ల కొంత అభిమానం కలిగి ఉండాలని విద్యార్థులకు సూచిస్తుంటారు. భాషా సంస్కృతిని కాపాడుకోకపోతే మన మనుగడే ప్రశ్నార్థకమవుతుందనేది ఈయన ఆవేదన. అన్నమయ్య ముప్పై రెండు వేల కీర్తనలు రచిస్తే అందులో పద్నాలుగు వేల వరకు సేకరించగలిగారు. వీటన్నింటినీ పునర్ముద్రించి ప్రచారం కల్పించేందుకు మేడసాని చాలానే కృషి చేశారు. గోవింద కళ్యాణాల పేరిట రెండు వేల పన్నెండులో ఏజెన్సీ గ్రామాల్లో స్వామివారి కళ్యాణం చేయించడం, అన్నమయ్య కీర్తనలు పాడించడం ఇప్పటికీ మర్చిపోలేను అని చెబుతూ ఉంటారు. రాఘవేంద్రరావు, నాగార్జున కాంబినేషన్లో వచ్చిన అన్నమయ్య సినిమాకు ఒక రకంగా మేడసాని మోహనే ప్రేరణ అని చెబుతూ ఉంటారు.
ఈ సినిమా అనుకున్న సమయంలో రాఘవేంద్రరావు మోహన్తో చాలాసార్లు సమావేశమై అన్నమయ్య జీవిత చరిత్ర గురించి సుదీర్ఘంగా చర్చించారట. అంతేకాదు, అమెరికాలో కూడా అన్నమాచార్య ప్రాజెక్టును స్థాపించి సేవలందించారు మోహన్. సామాన్య కుటుంబం నుండి వచ్చిన వారికి తెలుగులో అవధాన ప్రక్రియ సాధ్యమని నిరూపించిన వారీయన. ఈయన అవధాన కళలో చేసిన విశిష్ట కృషికి అనేక బిరుదులు, పురస్కారాలు లభించాయి. బాల అవధాని, సహజావధాని, అవధానరత్న, అవధాన కేసరి, అవధాన సరస్వతి, అవధాన చక్రవర్తి, శతావధాన సార్వభౌమ, అవధాన కళా తపస్వి, కవితా గంగోత్రి, విశ్వావధాని, అవధాన కవితా పితామహ లాంటి ఎన్నో బిరుదులు పొందారు మేడసాని మోహన్. మొత్తానికి తెలుగు సాహిత్యంలో అన్నమాచార్య కీర్తనల ప్రచారంలో ఈయన పాత్ర అపూర్వం, అమోఘం, అద్భుతం. ఇంతటి కవి పండితుడు కమ్మకులంలో జన్మించడం కమ్మవారందరికీ గర్వకారణం. పాండిత్యారాధనకు కులం ఏమాత్రం అడ్డంకి కాదని నిరూపించిన మేడసాని మోహన్ కోట్లాది తెలుగు ప్రజలకు ఆదర్శప్రాయం. ఇలాంటి మరిన్ని ఆసక్తికర కథనాల గురించి వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనరేషన్లో ఎవ్వరికీ తెలియని కమ్మ ప్రముఖులపై వరుసపెట్టి మేమందిస్తున్న కథనాలను వీక్షించండి. శుభమస్తు డాట్ కో కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.